నమస్తే, M NEWS కు స్వాగతం. రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం ఫోటో వీడియోగ్రాఫర్స్ నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్లు గౌరవ అధ్యక్షులు సన్నపు వెంకట్, శ్రీరామచంద్రమూర్తి, సాధు తెలిపారు. కోరుకొండ ఆదిత్య ఫంక్షన్ హాల్లో రాజమహేంద్రవరం, కోరుకొండ, గోకవరం, సీతానగరం, రాజానగరం మండలాల నాయకుల ఆధ్వర్యంలో నూతన కమిటీ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన రాజమహేంద్రవరం యూనియన్ నాయకులు నూతన కమిటీ అధ్యక్షులు కట్టా సూరిబాబు, ఉపాధ్యక్షులు బచ్చ కనకరాజు, సెక్రటరీ ఆకుమూరి స్వాతి, జాయింట్ సెక్రటరీ చింతాటి విశ్వేశ్వరరావు, కోశాధికారి నల్లల ధర్మాజీ, రమణ, వీర్రాజు, చిన్ని, నాని, జాన్, లక్ష్మీనారాయణ, దుర్గాప్రసాద్ చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా పాత కమిటీ అధ్యక్షులు వెంకట శ్రీరామ్మూర్తి, సతీష్, రమణల సేవలను కొనియాడుతూ వారికి పూలమాలలు వేసి సిరి శ్రీను, ప్రభాకర్ రావు, బాబీ సత్కరించారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు కోరుకొండ మండల ఫోటోగ్రఫీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు నా కార్యవర్గ సభ్యులందరికీ ధన్యవాదాలు. ఫ్యూచర్లో చాలా కష్టం బరువు బాధ్యతలు నా మీద పెట్టారు. మా టీం అంతా కలిపి ఈ బరువు బాధ్యతలు నిర్వర్తించి ఆగిపోయిన బిల్డింగ్ ఒకటి ఉంది, మధ్యలో ఆగిపోయింది. అది కూడా మా ఎమ్మెల్యే గారు, మా బావ డాక్టర్ గారి సహకారంతో త్వరలో పూర్తి చేస్తాం. పూర్తి చేసే వరకు కూడా నిద్రపోమని చెప్తున్నాం. ఈ విధంగా మాకు ఎమ్మెల్యే గారు కూడా సహకరిస్తారు కాబట్టి ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ బిల్డింగ్ కూడా త్వరలో పూర్తి చేస్తాం. అందరి కోరిక కూడా తీరుస్తాం అని తెలియ.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండల ఫోటోగ్రాఫర్స్ యూనియన్ సంఘం తరపు నుంచి ఇవాళ అధ్యక్షుడిగా పీడిపూడి గ్రామానికి సంబంధించినటువంటి కట్టా వీరసూరి, అంటే మాకు మిత్రుడు, శ్రేయోభిలాషి, మా కుటుంబీకుడు అయినటువంటి వీరసూరిని ఏకగ్రీవంగా ఈ ఫోటోగ్రాఫర్స్ యూనియన్ అందరూ కూడా ఎన్నుకోవడం చాలా శుభపరిణామంగా భావిస్తున్నాం మేము. ఖచ్చితంగా వీళ్ళ ఫోటోగ్రాఫర్స్ యూనియన్ అయితే ప్రతి గ్రామాల్లో కూడా అందరికీ శుభకార్యాలు, అన్ని కార్యక్రమాల్లో కూడా ఒక ఫ్యామిలీకి విన్నంటే ఒక ఫ్యామిలీ మెంబర్ గా కలిసిపోయి వాళ్ళ ఫోటోలు తీయడం కావచ్చు, వీడియోలు తీయడం కావచ్చు, అన్ని కూడా మంచి పరిచయాలు ఉంటాయి వాళ్ళకి. ఒక సోదరభావ పరిచయాలు ఎక్కువగా ఉంటాయి. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళందరికీ కూడా అందరూ బాగుండాలి, దినదినంగా అభివృద్ధి చెందాలి, ఆరోగ్యపరంగా బాగుండాలి, ఫ్యామిలీ పరంగా బాగుండాలి. రేపు ఏదైతే ఉందో వీళ్ళ సంస్థాగతిలో వీళ్ళ బిల్డింగ్ నిర్మించాలని చెప్పేసి వీళ్ళ ఫోటోగ్రాఫర్స్ యూనియన్ అందరూ కూడా మన ఒక సైట్ తీసుకుని దానిలో శంకుస్థాపన కూడా చేసి వాళ్ళ కొంత బిల్డింగ్ సగం వరకు రావడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే ఉందో రాబోయే రోజుల్లో మా అంతు సహకార అన్ని మా సర్కిల్ ద్వారా అన్ని కూడా వీళ్ళకి కూడా మా తరపున ఎంతో కొంత సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి నేను ఒక మనస్ఫూర్తిగా మిత్రుడిగా అడపా శ్రీనివాస్ గా పేర్కొన్నాను. కానీ ఈ ప్రోగ్రామ్ కి మన రాజానగరం నియోజకవర్గ ఎమ్మెల్యేగా రావాల్సి ఉండగా ఇవాళ కలెక్టరేట్ సడన్ గా మీటింగ్ జరిగి అక్కడ ఆయన నుంచి రాకపోవడం వల్ల ఇమీడియట్ గా ఆయన తరపున నేను వచ్చి ఇక్కడ పాల్గొనడం జరిగింది. కలెక్టర్ గారు వాళ్ళ కలెక్టర్ గారి కార్యాలయంలో మా ఎమ్మెల్యే అక్కడ అందుబాటులో లేకపోవడం వల్ల ఈ ప్రోగ్రాం రాలేకపోయారు. ఫోటోగ్రాఫర్ యూనియన్ అందరూ కూడా మమ్మల్ని మంచి అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కోరుకొండ మండల ఫోటోగ్రాఫర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా మా అన్నయ్య గారి అబ్బాయి కట్టా వీరసూరి ప్రెసిడెంట్ గా ఎన్నుకోవడం జరిగింది. అలాగే మా వాడు మా అన్నయ్య గారి అబ్బాయి అని లేదు, నా బూరిపూడిలో పిలిస్తే పలుకుతాడు. ఏ పనున్నా ఎవరి కష్టమన్నా అన్ని విషయాల్లో కూడా అందుబాటులో ఉండే వ్యక్తి. ఎవరైనా సరే ఫోటో తీసుకుని వెళితే డబ్బులు కూడా అడగడు మావాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా వాడు డబ్బులు అడగకుండా ప్రతి అందరి విషయాల్లోనూ ఎలా ఎవరు పిలిచినా పలికే వ్యక్తి దైవం కింద ప్రతి వాడు కూడా డబ్బులు ఇవ్వకపోయినా కానీ ఆ ప్రోగ్రామ్ కంటెంట్ చేసి వెళ్ళిపోతాడు, తర్వాత డబ్బులు తీసుకుంటాడు. అందుకనే వ్యక్తిగతంగా మంచి విషయాలు కానీ ఏ విషయమైనా సరే కానీ ఏదైనా సరే మా వాడు కొంతమంది సెంటిమెంట్ గా కూడా ఫోటోగ్రాఫర్ కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో యావత్ ప్రజలు కానీ అందరూ కూడా బూరుగుపూడి గ్రామ ప్రజలు కూడా అందరి సహాయ సహకారాలు ఫోటోగ్రాఫర్ గా ఉన్నత శిఖరాలకు ఎదగాలని ప్రతి ఒక్కరు కూడా మా అబ్బాయి అందరూ కూడా సభాపరంగా గౌరవిస్తారు. చిన్నలో చిన్నోడు, పెద్దల్లో పెద్దోడు, ప్రతి విషయంలో కూడా. అలాగే ఉన్నత స్థాయిలో కూడా ఇంకా మరింత ఉన్నతమైన పదవులు అందించాలని కోరుకొండ మండల అసోసియేషన్ ప్రెసిడెంట్ గానే కాకుండా ఇంకా ఉన్నతమైన పదవులు అనేక విధాలుగా అందరితోనే మంచిగా ఉండి మనసా వాచ నా హృదయపూర్వకమైన ప్రెసిడెంట్ అయినందుకు శుభాకాంక్షలు తెలుసుకుంటున్నానండి.
ఈరోజు కోరుకొండ మండల photographer and videographer welfare association నూతన కార్యవర్గ సమావేశానికి ఎన్నికైన ప్రమాణ స్వీకారానికి ఎన్నికైనటువంటి మా కట్టా సూరిబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా స్నేహితుడు, శ్రేయోభిలాషి, అత్యంత సన్నిహితుడు అయినటువంటి ఈ యొక్క వ్యక్తి ఈ పదవికి అర్హుడైనందుకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే కాదు, ఇంకా ఉన్న పదవులకి ఇంకా ప్రత్యేకమైన పదవులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.